చెప్పిన నిమిషంలో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు. చెప్పిన నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేసారు.
ఎవరు?
లోకేష్ గారు. ఇంకా ఆయన మాట్లాడినాక మాకు ధైర్యం వచ్చింది. అంత ముందర మాకు ఏం ధైర్యం లేదు.
మా ధైర్యం వచ్చిందండి.
అసలు ఎలా వెళ్తామో ఎలా ఉంటామో మాకే అర్థం కాలే.
మీరు చెప్పండి అమ్మా.
మాకు చాలా ధైర్యంగా ఉందండి. బాగా హ్యాపీగా వచ్చేసాము. ఆయన తీసుకొచ్చారు, బాగుంది, బాగా చేశారు. లోకేష్ గారికి thanks చెప్తున్నాం. అందరూ హ్యాపీ. వాళ్ళు మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు. ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం. తర్వాత తను మాకు తెలిసిన ఉంటే వాళ్ళ అక్కగారు ఉంటే మాట్లాడిచ్చి లైన్ చేసింది. మీరు మా భయపడొద్దు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా చేశారు. బాగుంది, అంతా హ్యాపీ.
నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు హోప్స్ వదిలేసుకున్నాం మేమైతే. సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ చేసి, మీరు టెన్షన్ పడకండి, మీరు ఆ రూమ్లోనే ఉండండి, మీకు ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. హార్ట్ఫుల్గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.
ప్రతి 10 నిమిషాలకి మాకు కాల్ చేసి ఫాలో అప్ చేసి ఇంతలా చేయడం వల్ల మేము సేఫ్గా ఇక్కడికి రీచ్ అయ్యామండి. లోకేష్ గారితో నేను డైరెక్ట్గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి ప్యానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ అండి. వితౌట్ దెమ్ అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.